హే గైస్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? సో మీరు thumbnail లో చూసినట్లుగానే చాలా మందికి, కొంతమందికి ట్వంటీ ఎల్పిఏ వచ్చేస్తుంది, కొంతమందికి టూ పాయింట్ ఫైవ్ ఎల్పిఏ వస్తుంది, కొంతమందికి సిక్స్ ఎల్పిఏ ఉంది, కొంతమందికి టెన్ ఎల్పిఏ ఉంది. అసలు ఆ నోటిఫికేషన్స్, ఆ jobs, ఆ ప్యాకేజెస్ ఎవరికి వస్తాయి? అసలు ఏ స్కిల్స్ ఉంటే వస్తాయి? అసలు మనలాంటి వాళ్ళకి వస్తాయా? మనలాంటి ఆర్డినరీ కాలేజెస్ లో చదివిన వాళ్ళకి వస్తాయా అని చాలా మందికి చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. గైస్, మీకు ఎందుకు ఆ క్వశ్చన్ వస్తుందో నాకు అర్థం కావట్లేదు. సో మేజర్ గా ఇక్కడ చాలా చాలా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మేజర్ గా మనకి ఫస్ట్ మనం అప్లై చేస్తున్న కంపెనీలో మనం అప్లై చేస్తున్న కంపెనీలో అసలు కంపెనీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? సో ఇప్పుడు కనుక మీరు చూసుకున్నట్లయితే టూ పాయింట్ ఫైవ్ ఎల్పిఏ వచ్చిన కంపెనీకి, ట్వంటీ ఫైవ్ ఎల్పిఏ వచ్చిన కంపెనీకి, యాజ్ ఏ ఫ్రెషర్ గా నేను చెప్తున్నా, ఎక్స్పీరియన్స్ వాళ్ళకి చెప్పట్లే. నాకు తెలిసి నాకు ఒక అమ్మాయికి కూడా ఆంధ్ర యూనివర్సిటీలో చదివింది, ఆ అమ్మాయి శాంసంగ్ లో ట్వంటీ ఫైవ్ ఎల్పిఏతో జాబ్ అయితే వచ్చింది. ఎలా సాధ్యం ఇదంతా అంటే ఆ కంపెనీకి ఉన్న రెప్యుటేషన్ అలాంటిది అనమాట. ఓకే, దాంతోపాటు ఆ అమ్మాయికి ఉన్న స్కిల్ అలాంటిది అనుకోండి. సో నేను చెప్తుంది ఏంటంటే కంపెనీని బట్టి వేరవుతుంది. జాబ్ తెచ్చుకోవడంలో ఎవరి స్పెషాలిటీ వాళ్ళది. కొంతమంది ఫేక్ రెజ్యూమ్ పెట్టి జాబ్ తెచ్చుకుంటారు, మంచిగా అయితే స్కిల్లో డెవలప్ అవుతారు. కొంతమంది ఫేక్ స్కిల్స్ పెట్టి జాబ్ జాయిన్ అవుతారు, మంచిగా డెవలప్ అవుతారు. అసలు ఎడ్యుకేషనే లేని వాళ్ళు కొంతమంది సర్టిఫికెట్ ఏదోలా కొనేసుకుని అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటారు. ఈ రోజు సాఫ్ట్వేర్ ని ఏలేస్తున్నారు. అంటే జాబ్ తెచ్చుకోవడంలో ఒక్కొక్కరిది ఒక్కొక్క రకమైన స్కిల్. సో వాళ్ళని వీళ్ళని తీసుకుని మీరున్న మీ పొజిషన్ ని కానీ డిస్కరేజ్ అయితే చేసుకోవద్దు. ట్వంటీ ఫైవ్ ఎల్పిఏ తెచ్చుకున్నా, twenty two point five L P A తెచ్చుకున్నా ఫైనల్ గా మీకు వచ్చిన దాని మీద మీరు సంతృప్తి పడడం నేర్చుకోండి. చాలా మంది నేను చెప్తుంది ఏంటంటే, చాలా మంది ఇలాగే అన్న నాకు సిక్స్ ఎల్పిఏ కావాలి, టెన్ ఎల్పిఏ కావాలి, ఫిఫ్టీన్ ఎల్పిఏ కావాలంటే, బ్రదర్ మీకు వస్తుంది, కంగారు పడొద్దు. ఎప్పుడు వస్తుంది అంటే మనం కష్టపడాలి, మనం మంచిగా స్కిల్స్ నేర్చుకోగలగాలి. కాదండి నాకు ఒక డౌట్, మంచిగా మీ స్కిల్ నేర్చుకుంటే మిమ్మల్ని ఎవడండి ఆపేది నాకు అర్థం కాదు. సో చాలా మంది ఏంటంటే మా అబ్బాయికి సిక్స్ ఎల్పిఏ, మా అబ్బాయికి టెన్ ఎల్పిఏ అంటే అవును వాళ్ళకి వస్తుంది, వాళ్ళకున్న టైంలో, వాళ్ళు వచ్చిన వాళ్ళు జాయిన్ అయిన టైంలో, వాళ్ళకున్న హైరింగ్స్ టైంలో, వాళ్ళకున్న సాఫ్ట్వేర్ బూమింగ్ లో ఉన్నారు, అప్పుడు జాబ్ తెచ్చుకున్నారు. ఇప్పుడు ప్రజెంట్ jobs లేవు కాబట్టి మా వాడికి ఇలా వచ్చిందని చెప్పే తల్లిదండ్రులు కూడా లేరనమాట. సో గైస్, మీరందరూ కూడా వాళ్ళు వీళ్ళు అన్న మాటల గురించి ఏం పట్టించుకోవద్దు. మంచిగా ఉన్న జాబ్ని అయితే చేసుకోండి. ఇప్పుడున్న దాంట్లో జాబ్ స్విచ్ కోసం ట్రై చేయొద్దు. ఉన్న అంటే జాబ్ స్విచ్ కోసం ట్రై చేయండి, వేరొక జాబ్ వస్తేనే కానీ, చేతిలో ఆఫర్ లెటర్ ఉంటేనే కానీ మీరైతే జాబ్ అయితే స్విచ్ అవ్వద్దు. అండ్ ఆల్సో ఫ్రెషర్స్ కూడా నేను చెప్పేది ఏంటంటే, మంచిగా jobs అన్నిటికీ అప్లై చేయండి. అప్లై చేసిన తర్వాత మాత్రం ఏ ప్యాకేజ్ వచ్చినా కానీ జాయిన్ అయిపోండి. నా హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే ఏ ప్యాకేజ్ వచ్చినా జాయిన్ అయిపోయి అక్కడి నుంచి మీకు రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్తో మీరు కనుక ముందుకి ప్రొసీడ్ అవ్వగలిగితే అది టూ హండ్రెడ్ పర్సెంట్ మీ కెరీర్ని ఒక గ్రోత్ గ్రాఫ్ అనేది ఈ విధంగా ఉంటుంది అనమాట. సో ట్వంటీ ఫైవ్ ఎల్పిఏ వచ్చిన కంపెనీస్ వేరుంటాయి, టూ పాయింట్ ఫైవ్ వచ్చిన కంపెనీస్ వేరుంటాయి. సో వాళ్ళకి ఏదో ఉంది మనకి ఏదో లేదు అనేది అయితే కాదు, వాళ్ళకి ఆ టైంలో లక్ బేస్డ్ అనేది కూడా ఉంటుంది, లక్ ఫ్యాక్టర్ అనేది కూడా టూ హండ్రెడ్ పర్సెంటేజ్ ఉంటుంది. సో సో కొంతమందికి ఇప్పుడు నాకే నాకు వచ్చిన నా టైంలో సిక్స్ ఎల్పిఏ రావడం అనేది అప్పుడు లోయే, కానీ అదే ప్యాకేజ్ ఇప్పుడు తెచ్చుకోవడం అంటే చాలా కష్టంగా ఉందన్నమాట. సో మీ అందరికీ చెప్తుంది ఏంటంటే ప్యాకేజ్ని బట్టి కాదు, మీకు ఎంత స్కిల్ ఉంది, నేను ఒకవేళ ఇందులో నుంచి వేరే కంపెనీకి వెళ్తే నేను ఎంత స్కిల్ గెయిన్ చేయగలుగుతాను అనేది మాత్రం చూసుకోండి.
డెఫినెట్గా కెరీర్ వైజ్లో కూడా చాలా మంచిగా గ్రోత్ అవుతారు అనమాట. సో ఇది ఎందుకో నాకు మీతో షేర్ చేసుకోవాలనిపించింది. సో చాలా మంది డిమోటివేట్ అవుతున్నారు, డిస సో వాళ్ళందరినీ కూడా మంచిగా ఒక jobs పడుతున్నాయి కాబట్టి మంచిగా ఒక పాత్రలో పెట్టాలి, రైట్ పాత్రలో పెట్టాలి అనేదే ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి సో మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. మంచి మంచి అప్డేట్స్ వస్తున్నాయి, నోటిఫికేషన్స్ వస్తున్నాయి, కెరీర్ వైజ్లో కానీ ప్రోగ్రామింగ్ లైఫ్లో కానీ. సో ఎలాంటివి కావాలంటే కూడా నేను మీ అందరికి షేర్ అయితే చేస్తున్నాను. సో షేర్ చేసిన తర్వాత మీరు వాటిని అయితే ఫాలో అయితే అయిపోండి అనమాట. సో ఇంకేమాత్రం ఆలోచన చేయొద్దు, మంచి అప్డేట్స్ అయితే మన ఛానల్లో ఉన్నాయి కాబట్టి ఎవరైతే ఇంకా మీ ఫ్రెండ్స్కి ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తే వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకుంటున్నారో వాళ్ళందరికీ పాస్ చేయండి. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ఇటువంటి వీడియోస్తో మళ్ళీ మేము సైనింగ్ ఆఫ్ TEJABHAI.